ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మాఘ పౌర్ణిమ సందర్భంగా లక్ష్మీదేవి మన నెత్తి మీద తాండవం చేస్తే ఏమవుతుంది, అసలు కొన్ని లక్ష్మీదేవి గురించి ఈ మాఘమాసంలో రహస్యాలు తెలుసుకుందాం. లక్ష్మీదేవి అంటే ఒక్క ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవి అని చెప్పవచ్చు. ఆవిడ తలపై ఉండకూడదు అంటే మనిషికున్న ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ వచ్చే అహంకారం తలకెక్కకూడదు అంటారు. దీనికి ఒక పురాణ కథ చెప్తారు. పూర్వం జంబాసురుడు అనే రాక్షసుడు త్రిలోకాధిపత్యం కోసం శివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతను కోరుకున్న వరం ఇచ్చాడు. ఇంకేముంది, జంబాసురుడు దేవతల మీద దండయాత్ర చేసి ఇంద్ర పదవి చేజిక్కించుకుని ఇంద్రుణ్ణి తరిమి కొట్టాడు. పాపం ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకుని బ్రహ్మదేవుడు, దేవతల గురువైన బృహస్పతి దగ్గరికెళ్ళి సమ ఆలోచన చేశాడు. వారు దగ్గరలో సహ్యాది పర్వతంపైన ఉన్న దత్తాత్రేయుణ్ణి శరణు వేడమని, ఆయన తప్ప ఇంద్రుని ఆపద తీర్చేవారెవరూ లేరని సలహా ఇస్తారు. ఇక ఇంద్రుడు వారి సలహా మేరకు దత్తాత్రేయుణ్ణి శరణు వేడుతాడు. దత్తాత్రేయుడు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు. అసలు ఇంద్రుణ్ణి గుర్తుపట్టనట్లు ఉంటాడు. ఇంద్రుడు అతన్ని పరిపరి విధాలా ప్రార్థించి నువ్వు తప్ప వేరే గతి లేదంటే చివరికి కరుణించి తన నిజస్వరూపం చూపిస్తాడు. ఇంద్రుని ప్రార్థన ఆలకించి ఉపాయం చెబుతాడు. నువ్వు దేవతలతో సహా వెళ్ళి జంబాసురుడిని నా ఆశ్రమం దగ్గరకు తీసుకురమ్మంటాడు. దత్తాత్రేయుని ఆజ్ఞ ప్రకారం ఇంద్రుడు తన సైన్యంతో సహా వెళ్ళి జంబాసురునితో యుద్ధం చేస్తున్నట్లు నటిస్తూ వెనక్కి వెనక్కి నడుస్తూ దత్తాత్రేయుణ్ణి ఆశ్రమం దగ్గరకు తీసుకొస్తారు. యుద్ధం చేస్తూ ముందుకు వస్తున్న జంబాసురుడు దత్తాత్రేయుని ప్రక్కన ఉన్న ఆయన భార్య అనఘాదేవిని చూస్తాడు. ఆమె అమోఘ సౌందర్యం చూసి మోహిస్తాడు. ఆమెను తనతో తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తాడు. అనఘాదేవి భర్త వంక చూస్తుంది. దత్తాత్రేయుడు వెళ్ళమని సైగ చేస్తాడు. అప్పుడు అనఘాదేవి జంబాసురుడికి ఒక షరతు విధిస్తుంది. నాకు నీ శిరస్సుపై నాట్యం చెయ్యాలని ఉంది, అలా నాట్యం చేయనిస్తే వస్తాను అని చెబుతుంది. జంబాసురుడు అంత అద్భుత సౌందర్య రాశి తన శిరస్సుపై నాట్యం చేయడానికి సంతోషంగా అంగీకరిస్తాడు. అనఘాదేవేమో జంబాసురుని శిరస్సుపై నాట్యం చేస్తూ ఉండగా ఆ తన్మయత్వంలో, ఆ మత్తులో జంబాసురుడి సైన్యాన్ని సురసేనులు దునమాడుతాయి. నాట్యమైనా ఆ పరాకులోనే ఉన్న జంబాసురుణ్ణి ఇంద్రుడు సంహరిస్తాడు. ఇది ఇలా సాధ్యమయ్యింది. అనఘాదేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి తమ దగ్గర ఉందని ఎవరికైతే గర్వం వస్తుందో లక్ష్మి వాళ్ళ నెత్తికెక్కుతుందంటారు. మనిషి దగ్గర లక్ష్మి ఏ రూపంలోనైనా ఉండవచ్చు. అందం, ఐశ్వర్యం, విద్య, ఏదైనా కళలో నైపుణ్యం, ఇలా లక్ష్మి తమ దగ్గర ఉన్నదని సంతోషించి ద్వినియోగపరిచినంత మటుకు పర్వాలేదు. కానీ ఎవరికైనా తనకున్న నైపుణ్యాన్ని చూసుకుని గర్వం బాగా తలకెక్కినప్పుడు, కన్ను మిన్ను గానక ప్రవర్తించినప్పుడు మనిషి పతనానికి అదే మొదలు. తమంత వారు లేరన్న గర్వం ఎవరికి వస్తుందో వారి తల మీద లక్ష్మీదేవి తాండవం చేస్తుంది, నాట్యమాడుతూ వారి పతనానికి కారణమవుతుంది. విపరీతమైన అహంకారం ఉన్నవారికి లక్ష్మీ తల మీద నాట్యం చేసి అణిచివేస్తుందని ఈ కథ తెలియచేస్తుంది. ఇంకా శుక్రవారం ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తహతహలాడుతారో అలాంటి వారు మత గ్రంథాలలో శుక్రవారాన్ని లక్ష్మీదేవి రోజుగా పరిగణించారు. మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందిన వ్యక్తి తన జీవితంలో ఎలాంటి సమస్యలను ఎదుర్కోడు. కాబట్టి వారి ఆర్థిక స్థితి ఎప్పుడూ బాగుంటుంది. అటువంటి పరిస్థితులలో మీరు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలనుకుంటే ఖచ్చితంగా శుక్రవారం కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయవలసిందే. శుక్రవారాలలో ఎవరైతే శ్రీ సూక్తంలో పేర్కొన్న ఋగ్వేదంలోని 16 మంత్రాలను పఠించి హవనం చేయండి. దేవాలయాలలో 108 సార్లు లేదా ఇంట్లో 21 సారి లేదంటే 51 సార్లు చేయవచ్చు. మీరు వెలిగించిన నెయ్యి దీపం శ్రీ సూక్తి పారాయణం వరకు మండుతూనే ఉండాలి. ఇలా చేయవచ్చు. గోవులకు అంటే ఆవులకు శుక్రవారాల్లో పాలకూర, బెల్లం, అరటి పళ్ళు తినిపించవచ్చు. గోశాలకు వెళ్ళి గోవులకు సేవ చేయవచ్చు. గోవును సేవించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఆ గోమాతలో దాగి ఉంది లక్ష్మీదేవి. కాబట్టి గోసేవ ఎవరైతే చేసుకుంటారో సాక్షాత్తు లక్ష్మీదేవికి మీరు కూర్చుని సేవ చేసుకున్నంత పుణ్యం దక్కుతుంది. విష్ణు పూజలు కూడా చేసుకోవచ్చు. ఎవరైతే శుక్రవారం రోజున లక్ష్మీదేవి భర్త అయిన విష్ణువు ఆలయానికి వెళ్ళి విగ్రహానికి 4 సార్లు పూజలు చేసి ప్రదక్షిణలు చేస్తే అనేక జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున అంటే ఈ శుక్రవారం రోజున ఆయనకు అరటి పళ్ళు లేదంటే పాయసాన్ని మీరు నివేదనగా అర్పించవచ్చు. పేదలకు ఆహారాన్ని దానం చేయవచ్చు. దీని ద్వారా లక్ష్మీనారాయణతో పాటు అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం లభిస్తుంది. దీంతో మీ ధన సమస్యలన్నీ తీరిపోయి జీవితంలో ఆర్థిక పురోగతి అనేది మీకు పెరుగుతుంది. ఇంకా ఎవరైతే ఈ శుక్రవారం రోజున నేతితో దీపారాధన చేస్తారో అలాంటి స్త్రీలకు నిండుగా సౌభాగ్యం ఉంటుంది. దీపం పరబ్రహ్మ స్వరూపమే కాదు, సమస్తమైన చీకట్లను పోగొడుతుంది. దానివల్లనే అన్నింటినీ సాధించవచ్చు. అట్టి సంధ్యాదీపమా నీకు నమస్కారం అని చెప్పి చెయ్యండి. సమస్తమైన చీకట్లు అంటే భౌతికమైన చీకటి అనగా పగలు వెళ్ళి రాత్రి వచ్చినప్పుడంటే చీకటి ఒక్కటి కాదు, అజ్ఞానము, పాపము, శోకము మొదలైన సమస్తమైన జీవకోటికి హాని కలిగించే ప్రగతి నిరోధకమైన అంశాలు. వీటినన్నింటినీ పోగొట్టేది దీప ప్రజ్వలనంతోనే. మామూలు చీకట్లనే కాదు, అజ్ఞానం, దుఃఖం, శోకం, అలసట, రోగము, మాంద్యము, మృత్యువు మొదలైనవన్నింటినీ కూడా పారద్రోలుతుంది. అందుకు సహకరించేది సంధ్యాదీపం. పగలు భగవంతుడిచ్చిన వెలుగు అంటే సూర్యుడు తన సహస్ర కరాలతో అందరికీ వెలుగును పంచుతాడు. ఆ అగ్ని దేవుణ్ణి మన ఇంటి అందలి దీపమునందు ఆవాహనం చేసినట్లయితే ముల్లోకముల ఎందలి చీకట్లను పారద్రోలవచ్చట. కాబట్టి చీకట్లను పారద్రోలి వెలుగునిచ్చేదే సంధ్యాదీపం. ప్రతి ఒక్కరూ కూడా ఈ శుక్రవారం వీటిని పాటించి చూడండి. అంతా మనకు మంచి జరిగి ఆ లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది.